ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూస్తున్న మొక్క తులసి మొక్క. మనం అంతకుముందు వీడియోలో కూడా తులసి మొక్క దగ్గర ఎన్నో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకున్నాం. తులసితో దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల ఉపాయాలు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. అందులో మీకు నేను ఒక పదో పదిహేనో తెలియచేశాను, ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు ఒక నాలుగు ఉపాయాలు చెప్తాను, చాలా తేలికైనవి, విశేషమైన శక్తి కలిగిన ఉపాయాలు. ఎందుకంటే మన అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క అద్భుతమైన శక్తి ఉంటుందని అందరికీ తెలుసు, కానీ ఎలా వినియోగించుకోవాలో తెలియదు. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్క ఒకవేళ నిద్రపోతుంది, మళ్ళీ కొత్త మొక్క పెడుతూనే ఉండండి. మీకు వెయ్యి రకాల సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి కాపాడే గుణం తులసిలో ఉంది. అలాగే తంత్రశాస్త్ర ప్రకారం తులసి మొక్క మీరు ఎవరైనా సరే ఇంట్లో పెట్టి ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. మీ జీవితం ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు కనిపిస్తుంది. అంటే నమ్మి చేయాలి, నమ్మకుండా చేయకపోతే ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే పదార్థము, దానిలో ఉన్న శక్తిని సమయంతో పాటు మనం వినియోగించుకోవాలి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే ధన సమస్యల నుండి కూడా బయటపడే మార్గాల్ని మీకు సూచిస్తుంది. అలాగే మీ ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. అలాగే ఆడవారు ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేసినా సరే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా పొరపాటును కూడా చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ముందుగా మీ అందరికీ నా వినపం ఏంటంటే, ఏది చేసినా నమ్మకంతో చేయండి, విశ్వాసంతో చేయండి. ప్రకృతి మీకు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. తులసి ఆయుర్వేద పరంగాను, తాంత్రిక పరంగా, మాంత్రిక పరంగా మనకి ఎన్నో రకాల ప్రయోగాల్లో వాడుతూ ఉంటాం. అందులో విధి విధానంగా కనుక మనం చేసినట్లయితే ప్రతిదానిలోనూ ఫలితాన్ని పొందుతాం. చాలా అద్భుతమైన శక్తి ఉన్న పరిహారాలు మీకు ముందు ముందు కూడా చెప్తాను తులసి మొక్క గురించి. ఈరోజు నాలుగు ఉపాయాలు చెప్తాను. మీరు నాలుగులో మీరు ఏది చేయగలిగితే ప్రయత్నించేయండి. అలాగే మీ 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 అందరికీ కూడా ఏంటంటే, తులసి మొక్క ఇంట్లో లేదండి అనేవారు ఎవరైనా సరే నా విన్నపం ఏంటంటే, చక్కగా తులసి మొక్క తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, కుండీలో పెంచుకోండి. నేను మీకు చూపిస్తున్నాను, చాలా నేను మొక్కలు పెంచుతూ ఉంటాను. చిన్న కుండీ చూసారా, ఇంత దాంట్లో కూడా వస్తుంది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే చిన్న కుండీలో కూడా చక్కగా పెంచుకోవచ్చు.
మనకి అద్భుతంగా పెరుగుతుంది, మనకి యోగ్యత కలుగుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా తులసి మొక్కని పెంచండి. మీకు నాలుగు ఉపాయాల్లో ఏది చేయగలిగేది చేయండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, పదార్థం కానీ వస్తువు కానీ మీకు అందుబాటులో లేనప్పుడు మాత్రం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. అలాగే మాకు చూడడం చేత కాదు గురువు గారు అనేవారు ఎవరికైనా సరే మన వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇచ్చాను, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అలాగే కొత్త ఛానల్ మనం మన ఛానల్స్ కొత్త ఛానల్ ఉన్నాయి, ఆ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ప్రతిరోజు చేసే వీడియోని, పాత వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను మీకు అందుబాటులో ఉండడానికి. మీరు ఈ నాలుగు ఉపాయాల్లో ఏదైనా చేయవచ్చు. మొట్టమొదటిగా అందరికీ చాలా అవసరం డబ్బు కదా, ధనరాబడి గురించి చెప్పుకుందాం. మీకు ధనరాబడి పెరగడానికి, ధనం స్థిరంగా ఉండడానికి మంగళవారం రోజు తులసి మొక్క మొదట్లో ఒక రాగి కాయను, అంటే కాపర్ కాయన్, ఇలాంటివి పూజా వస్తువుల షాపులో దొరుకుతాయి. ఐదు రూపాయలు రెండు రూపాయలు ఉంటాయి. ఇలాంటి కాయను ఒకటి తెచ్చుకోండి, కాపర్ది. మీరు ఏం చేస్తారంటే తులసి మొక్క మొదల్లో నేను చూపిస్తాను, ఇది మట్టి అనుకోండి. ఇలా మొదల్లో మట్టి తీసి మట్టిలో పాతి పెట్టండి. పాతి పెట్టి మీరు ఏం చేయాలి, మీరు ఏడు రోజుల వరకు ఈ కాయను అలా ఉంచేయండి. ఏడు రోజుల తర్వాత ఈ కాయను మళ్ళీ తులసి మొక్క మొదల్లోంచి తీయండి. తీసి చక్కగా వాష్ చేసి కడిగి మీరు ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటారో, ధనం పెడుతున్నారో, మీ పర్సులో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, బీరువాలో కావచ్చు, లాకర్ కావచ్చు, గల్లా పెట్టి కావచ్చు, ఎక్కడైనా సరే ఇది పెట్టండి. మీరు మీ ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బుకు సంబంధించి ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ఆ ఇబ్బందులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అంటే భార్యా పిల్లలతో గొడవల వల్ల కూడా ఒక్కొక్కసారి జీవితంలో చాలా నష్టాలు వస్తాయి. అంటే వారి మీద ఉన్న ద్వేషంతో కూడా సరిగ్గా పనిచేయకుండా కొంతమంది ఉంటారు. అలాంటి లక్షణాల వల్ల కూడా సంసారాలు నాశనం అవుతుంటాయి. కాబట్టి అలాంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. అలాగే రెండో చెప్తాను, మీరు తులసి మొక్క మొదట్లో ఇదే ఉందనుకోండి, ఈ మట్టి తీసుకోండి. మట్టి తీసుకొని కొద్దిగా మట్టి తీసుకొని మీ ఇంటి ముఖ దర్వాజా, అదే మీ ఇంటి మెయిన్ దర్వాజా ఉంటుంది కదా, దానిపైన స్వస్తిక్ వేయండి. మొదట్లో ఉన్న మట్టి తీసుకొని ఇలా ఈ ప్రదేశంలో ఉన్న మట్టి తీసుకొని ఆ మట్టితో కొద్దిగా ఇంటి గుమ్మం పైన దర్వాజా పైన స్వస్తిక్ వేయండి. వారానికి ఒకసారి ఈ విధంగా చేయండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇంట్లో ప్రవేశించదు. చెక్ చేసుకోండి. ఖచ్చితంగా వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. అలాగే మూడో చెప్తాను, ఇంకొకటి ఏంటంటే మీరు వారానికి ఒక్కసారైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో ఒక నాలుగు తులసాకులు కలుపుకొని స్నానం చేయండి. దానివల్ల మీకు మానసిక అనారోగ్య సమస్యలు, శారీరక అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు వారంలో ఒక్కసారైనా సరే. అలాగే దీనివల్ల లాభం ఏంటో తెలుసా? మీ మీద కనుక ఏదన్నా శరీరం మీద పీడ ఉంటే ఆ పీడ తొలగిపోయి అప్పుల నుండి త్వరగా బయటపడతారు. మానసికంగా ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఖచ్చితంగా ఫలితాన్ని పొందవచ్చు. అలాగే మూడో చెప్తాను, తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టిని కొంచెం తీసుకోండి. ఇలా మట్టి ఉంది కదా, తీసుకోండి. అలాగే గంధం, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మంచి గంధం తీసుకోండి. మట్టి గంధాన్ని రెండు కూడా కలిపి పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో పోసుకోండి. ప్రతిరోజు దాన్ని బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు ప్రతిరోజు కూడా మీరు కనిపించాల్సిన అవసరం లేదు, కొద్దిగా బొట్టుగా పెట్టుకోండి, ఆడవారైనా మగవారైనా సరే. మీరు చేస్తున్న పనుల్లో, అంటే ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల లాభం ఏంటంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనుల్లో అద్భుతమైన లాభాన్ని పొందుతారు, అంటే విజయాలు పొందుతారు, సఫలత వస్తుంది, ఉన్నత స్థానాన్ని చేరుకోగలుగుతారు. మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మనలో ఆకర్షణ శక్తి ఉంటేనే ఎదుటివారు మన మాట వింటారు, అది గుర్తుంచుకోండి. మేము ముందు ముందు వీడియోలో తులసి మొక్క దగ్గర తంత్ర తంత్రం ద్వారా, అంటే తులసి కవచ పారాయణం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్పాను. ఇంకా మీకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ముందు ముందు వీడియోలో చెప్తాను. అలాగే నాలుగో చెప్తాను, మీరు ఎప్పుడు అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు, దురదృష్టం మమ్మల్ని వెంటాడుతుందండి, మమ్మల్ని అదృష్టం మాకు లేదండి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, మిమ్మల్ని మీరుగా దురదృష్టవంతులు అనుకున్న రోజులు మీరు దురదృష్టవంతులుగానే మిగిలిపోతారు. మీరు ఎప్పుడూ కూడా అలా అనుకోకూడదు. నేను అదృష్టవంతుడిని, ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఎనభై ఏడు వేల కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ ఎత్తుతాడు. ఎంత పుణ్యం ఉంటేనో మనిషిగా పుడతారు. ఎలా దురదృష్టవంతులు అవుతారండి? కాదు కదా. అంటే మనం ఎదుటివాడితో కంపేర్ చేసుకున్నప్పుడు, ఎదుటివాడిలో ఉన్న ఆర్థికమైన విషయాలు చూసినప్పుడు మాత్రమే మనకు మనంగా తక్కువ అంచనా వేసుకుంటాం. ఎప్పుడు అలా వేసుకోమాకండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా అదృష్ట అదృష్టవంతులుగానే భావించండి. ఒక మనిషిగా పుట్టాము అంటే ఎంతో అదృష్టంతో పుడతాం, లేదా పుట్టాం. కాబట్టి దురదృష్టవంతులుగా భావించేవారు ఈ ఉపాయం చేయండి. అలాంటి ఆలోచన ఉన్నవారు ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేయండి. మీరు ఏం చేస్తారంటే తులసి మొక్క వేరు తీసుకోండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ మొక్క పెద్ద మొక్కలు ఉంటాయి, దాంట్లో పెద్ద మొక్క దగ్గర ఈ మీకు మీరు నిలబడితే కుండీలో కానీ ఎక్కడైనా సరే ఉత్తరం వైపు ఉన్న వేరు చిన్న మొక్కనైనా ఇంత మొక్క తీసుకోండి. అలాగే ఒక తావీసు తీసుకోండి, అది కూడా మీరు వెండి తావీసు తీసుకోండి. వెండి తావీసు. మరి ఇది ఎప్పుడు చేయాలి అని అనుమానం ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని మీరు ఖచ్చితంగా బుధవారం నాడు కానీ గురువారం నాడు కానీ చేయండి. ఈ రెండు రోజులు ఎప్పుడైనా చేయవచ్చు.
తావీజు తీసుకొని, వెండి తావీజు తీసుకొని దాంట్లో ముందు ఏదైతే మీరు చేసే ముందు వేరు తీసుకునే ముందు నీరు పోసి, ముందు రోజు నీరు పోసి నేను రేపు వేరు తీసుకుంటాను అని ధూపం దీపం నైవేద్యం చూపించండి. పువ్వులతో చక్కగా అలంకరణ చేయండి. ఆ రెండో రోజు మొక్క దగ్గర చక్కగా మొదల్లో ఇంత మొక్క వేరు తీసుకోండి. వేరు తీసుకొని ఇలా తావీజులో పెట్టుకొని, వెండి తావీజులో పెట్టుకొని, మామూలు తావీజులు కాదు, ఇలాంటి తావీజు కాదు, వెండి తావీజులు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఆడవారైనా మగవారైనా సరే ధరించండి, మెడలో ధరించండి. మరి చేతికి కట్టుకోవాలా మెడలో కట్టుకోవాలా అనుమానం, మెడలోనే మనం ధరించాలి. మీరు పడుకున్నప్పుడు తీసి పక్కన పెట్టాలి. మళ్ళీ మీరు స్నానం చేసిన తర్వాత వేసుకొని బయటికి మీ పని మీద వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వేసుకుని ఉండవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మేము దురదృష్టవంతులు అన్న ఫీలింగ్ అనేది తగ్గిపోతుంది. అలాగే మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో సమస్యలు, ఇబ్బందులు, వాటి నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఖచ్చితంగా బయటపడతారు. మీ మీద ఎటువంటి గ్రహదోషాలు అయినా సరే మీ మీద పని చేయకుండా ఉంటాయి, తొలగిపోతాయి, దురదృష్టం తొలగిపోతుంది. ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. మీకు అందుకే చెప్పాను, ఇరవై నాలుగు గంటల్లోనే మార్పుని మీరు చూడగలుగుతారు. మీరు వీలైనంత వరకు కూడా తులసి దగ్గర ఎప్పుడూ కూడా విధి విధానంగా పూజ చేయండి. మన వీడియోలో అంతకుముందు చాలా చెప్పాను, విధి విధానంగా చేయండి. ఎందుకంటే అద్భుతమైన శక్తి తులసి మొక్కలో ఉంటుంది. ప్రయత్నం చేసి ఫలితం పొందిన వారు చాలామంది ఉన్నారు. మీరు కూడా ప్రయత్నించండి. ముందు ముందు నేను చాలా విషయాలు చెప్తాను రాబోయే రోజుల్లో. ఎందుకంటే తంత్రము ఉంది, మంత్రము ఉంది, యంత్రము ఉంది, వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తేలికని మీ ముందు చెప్తే కాస్త త్వరగా కోలుకుంటారని నా ఉద్దేశం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.